భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత ఆనాటి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కరువు కాటకాలతో ప్రజలు అన్నమో రామచంద్ర అని మట్టి తిని బతుకుతున్న రోజుల్లో స్వతంత్రం వచ్చి చట్టాలు లేక ఆటవిక రాజ్యం ఈ దేశంలో ఏలుతున్నప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు విజ్ఞతతో, వారి విశాలమైన అనుభవంతో అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని మొట్టమొదటి ప్రధానమంత్రి గారు పంచవర్ష ప్రణాళికలో education and irrigation is our priority అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆనాడు దేశం మొత్తంలో భాక్రానంగల్ నుంచి మొదలు పెడితే శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులకు పునాదులేసి మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాం సర్కార్ తర్వాత, నిజాం సాగర్ తర్వాత శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులను ప్రారంభించి ఈ ప్రజలను అన్నమో రామచంద్ర నుంచి ఈ రోజు దేశంలోనే అత్యధికంగా వరి ధాన్యాన్ని పండించే 2,85,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించడానికి పునాదులేసింది మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పి నేను అధికారికంగా ఈ సభలో చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.